వేలాడుతుంటుంది. రోజుకో పేజీ లెక్క నేను చుంచుతూ ఉంటాను.
ఏమిటి ఫ్రెండ్ నువ్వనేది?
ఏముంది, మీ నాన్నగారు తలుచుకుంటే నన్ను మునుసుబును చేయగలరు. ఆ పని చేశారంటే జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను.
దానిదేముంది, రేపే తహసీల్దార్తో మాట్లాడి పాత మునసబు గారు మంచం పట్టారని చెప్పి మీకు పట్టం కడతాం. మీరు వెళ్ళండి.
సంతోషం. మావయ్య, మాజీ మునుసుబైన నువ్వు మంచాన పడ్డ కారణాన నీ కర్రా కండువా తీసుకుని నేను కొత్త మునుసుబయ్యే శుభ సందర్భాన నీకు కాలు చెయ్యి లేదు గనుక నోటితో ఆశీర్వదించు మామయ్య. భ్రష్టుడా!
అయ్యా కొత్త మనిషి భయ్యా, పొద్దున్నే ఇలాంటి మాటలు పడే కన్నా అడిగి గాడితో తన్నించుకోవడం ఉత్తమోత్తమం.
శాస్త్రి, గ్రామ ప్రజల చేత ఈ కొత్త మునుసుబుకు జేజేలు కొట్టించు.
అయ్యా,
ఓ రంగు రంగుల పిల్లి కొత్త మునుసుబుకు పాడుశకునం.
ఆ పిల్లితో పాటే మన శని పోయింది బాబు.
అలాగా అయితే బయలుదేరు.
ఎక్కడికి రా బయలుదేరా?
ఓ ఇందాక నల్ల పిల్లి, ఇప్పుడు విధవ తల్లి. ఇలాగే బల్లి పిల్లి నల్లి దరిద్ర శకునాలు ఎదురవుతుంటే మనం ఎలాగరా బయలుదేరేది?
అయ్యా, మంచి శకునం మనకు ఎదురు కాకపోతే మనమే మంచి శకునాన్ని వెతుక్కుంటూ పోవడం ఉత్తమోత్తమం.
అలాగేనంటావా శాస్త్రి?
సరి సరి.
నీ గురించి గుర్రం పడితోలే రంగడు వచ్చాడు.
ఏమి చెంగు చెంగున లేడి పిల్లలా వచ్చి మెడ ఎగరేస్తూ కోడి పిల్లలా చూస్తున్నావు? రంగడి కోసమా? అసలు వాడు రాలేదే. నీ మనసులో వాడు ఉన్నాడా లేడా అని కనిపెట్టడానికి మా అమ్మని అబద్ధం చెప్పమన్నాను. నువ్వు వచ్చిన ఊపును బట్టి నీ చూపును బట్టి వాడింకా నీ మనసులో ఉన్నాడని తెలుస్తోంది. ఈ మొగుడొచ్చాడంటే ఒక్కసారైనా ఇలా ఎగురుకుంటూ వచ్చావా? రాలేదు. కానీ రంగా అనగానే చెంగున వచ్చావు. అవునా కాదా?
అవును, వచ్చాను. అతని కోసమే వచ్చాను.
ఓసి నా చిన్ననాటి పెళ్ళామా, వాడి కోసం వచ్చానని ఎంత ధైర్యంగా చెబుతున్నావే?
అవును, రంగడితో ఒక విషయం చెప్పాలనే వచ్చాను. ఒకప్పుడు దేవాలయంలో ఉండే ఈ ఇల్లు ఈ మధ్య అరణ్యంలా మారిపోయిందని, ఇక్కడుండే మనుషుల మధ్య మానవత్వం లేని మృగాలు వచ్చి మకాం పెట్టాయని చెప్పడానికే వచ్చాను. శ్మశానం లాంటి ఇక్కడికొచ్చి పిశాచాలాంటి వీళ్ళ చేత మాటలు పడొద్దని, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దని అతనితో చెప్పడానికే వచ్చాను.
అంటే నీ వాగుడికి అర్థం మేము మృగాలు పిశాచాలు దెయ్యాలు భూతాలు అనేక? వాడి మై